సో తెలంగాణ విషయానికి వస్తే మార్పు కావాలి మార్పు కావాలి అంటూ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్కి పట్టం కట్టారు. సో ఆ మార్పు అనేది బీఆర్ఎస్కి మించి కాంగ్రెస్ ఇవ్వగలదంటారా? మార్పు వస్తుందంటారు తెలంగాణ ప్రభుత్వంలో?
డెఫినెట్గా వస్తుంది, ఎందుకు రాదా? డెఫినెట్గా వస్తుంది. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ ఎవరు వచ్చినా, వీళ్ళు వచ్చినా ఇంకోళ్ళు వచ్చినా వాళ్ళు ఉన్నా కానీ మార్పు చేయాల్సిందే, ఎంతో కొంత డెవలప్మెంట్ చేయాల్సిందే. ఇక్కడ వాళ్ళ ఫ్యూచర్ కోసం మళ్ళీ నిలబడాలి కదా. మళ్ళీ ఎలక్షన్ ఐదేళ్లలో ఎలక్షన్ వస్తుంది, ఐదేళ్ళు ఎంత కళ్ళు మూసుకుని తెరిచే లోపల అయిపోతుంది. సో డెఫినెట్గా చేంజ్ కనపడకపోతే ఐదేళ్ల తర్వాత వీళ్ళు దించేస్తారు. అండ్ ఇది సరిగ్గా లేకపోతే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఉన్న పరిస్థితికి గబుక్కుని ఎప్పుడైనా ఇటు నుంచి అటు జంప్ అయిపోతే కూడా మార్చేస్తారు, పార్టీ మారిపోతుంది. సో వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని అన్నీ జాగ్రత్తగా చేయాలి కాబట్టి చేసి తీరాలి కంపల్సరీ.
సో ఆయన ఇచ్చిన కాంగ్రెస్ మేనిఫెస్టోలో మనకి చాలా ముఖ్యాంశాలు, అరవైకి పైన అరవై ఐదుకు పైన చాలా ముఖ్యాంశాలు ఉన్నాయి సార్. అందులో మొదటిది మన రెండు విడతల వారీగా రెండు విడతలు చేశారు. ఒకటి బస్ ఫ్రీ, ఒకటి పది లక్షల ఆరోగ్య బీమా ఒకటి. అలా తను ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటూ తెలంగాణలో ఉంటున్నాడు. బట్ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పొట్రెం స్పీకర్గా అక్బరుద్దీన్ని ఎవరు అక్కడ అంటే మాకు అవసరం లేదు, అక్కడ ఉంటే మేము బాయ్కట్ చేస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేసిన దాఖలాలు అయితే బీజేపీ వాళ్ళు వచ్చేసారు, రైట్.
బీఆర్ఎస్ అనలేదు కదా, బీజేపీ కదా, బీఆర్ బీజేపీ
సో అది ఒక ఆరు నెలల్లో సంవత్సరమో అక్కడ వరకు కాంగ్రెసే పరిమితం, తర్వాత గద్దె దించడానికి అందరూ రెడీగా ఉంటారు. మరి ప్రజలందరూ కోరుకున్నారు కాంగ్రెస్ రావాలి అని, మరి ఎంతవరకు సాధ్యం అంటారు ఇది?
అంటే ప్రజలందరూ కోరుకుంటే అట్లా ఎందుకు వస్తారు, తక్కువ సీట్లు ఎందుకు వస్తాయి? కానీ అందరూ కోరుకోలేదు, బట్ ఓట్లు ఎక్కువ వచ్చినాయి, మెజారిటీ వచ్చింది, గెలిచారు. బట్ బీఆర్ఎస్ కూడా ఓట్లు బాగానే వచ్చినాయి కదా, టూ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది మొత్తం అటు ఇటు. అయితే బీజేపీ చేసినది కొంచెం విచిత్రంగా ఉంది. ప్రోటైమ్ స్పీకర్ అంటే ఇది ఒక రోజు రెండు రోజులు ఉండేది ప్రోటైమ్ స్పీకరు, సీనియర్ మెంబర్కి ఇస్తారు. నాకు తెలిసినంత వరకు అక్బరుద్దీన్ ఓవైసీ కేసీఆర్ తర్వాత senior. And no if I'm wrong కొంచెం కరెక్ట్ మీ. అక్బరుద్దీన్ మొదటి నుంచి అసలు ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యాడు అనుకోండి, మధ్యలో ఇప్పుడు ఎంపీగా వెళ్ళా, మధ్యలో మారలా. బట్ కేసీఆర్ గారు కూడా మధ్యలో ఎంపీగా వెళ్ళొచ్చాడు, మధ్యలో ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉంది. సో సీనియారిటీ అంటే ఎప్పుడో ఒకప్పుడు చేసి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఉండాలా, లేకపోతే కంటిన్యూస్గా ఉన్న వాళ్ళు ఉండాలా? కంటిన్యూస్గా ఉంటే నేను అనుకుంటున్నా అక్బరుద్దీనే సీనియర్ మోస్ట్ అవుతాడు అనుకుంటా. సో ఆయనకి ఇష్టంలో తప్పు లేదు, దాన్ని పెద్ద ఇష్యూ చేయక్కర్లేదు. వన్ వీక్ పరిస్థితి అంటే మళ్ళీ కొత్త స్పీకర్ని ఎన్నుకునేదాకా పరిస్థితి.
అవును.
అతను ముస్లిం లీగ్ కాబట్టి అతనికి ఇచ్చారు కాబట్టి అని వీళ్ళు ఏదో అనవసరంగా దాన్ని ఇష్యూ చేసి దాన్ని అటెన్షన్ ఆఫ్ the పబ్లిక్ని లాగటానికి, ఈ హిందుత్వ ఎజెండాకి కొంచెం యాక్టివేట్ చేయటానికి తప్ప దానికి ఎందుకు పనికొచ్చేది కాదు అది.
హ్మ్.
అండ్ సమస్య కూడా కాదు, ప్రజలకు సమస్య కాదు అది. ప్రొటెం స్పీకర్ ఇవాళ ఎవడు ఉంటాడో రేపు పోతాడు ఆయన. ఆయన గురించి వాళ్ళ దేశం కానీ రాజకీయం కానీ అది అన్యాయం జరిగిపోయేది ఏం లేదు. సో వీళ్ళు ఆఫ్టర్ ఆల్ అతను ఇతను భారతీయుడే కదా, అతను Indian citizen, Akbaruddin Owaisi Indian citizen కాబట్టి ఎమ్మెల్యే అయ్యాడు. సో అతనితో ప్రమాణ స్వీకారం చేయిస్తే వీళ్ళకి పోయే ఆస్తులు ఏమీ లేదు, అయితే వీళ్ళ హిందుత్వం కూడా పోదు.
అసలు ఎవ్వరు ప్రమాణ స్వీకారం చేయలేదు. యాహ్! ఎవరు కూడా ఆ రోజు బీజేపీ వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేయలేదు.
చేయలేదు, చేయమన్నారు, చేయమన్నారు.
బాయ్కాట్ చేసి బయటికి వచ్చేసారు. రైట్.
ఏదో అంటే వీళ్ళు ఏదో ముస్లిం లీగ్ వాళ్ళ సపోర్ట్ తీసుకుంటాం కోసం చేస్తున్నారని వాళ్ళు ఏదో ఎలిగేషను.
హ్మ్. హ్మ్.
బట్ ఎలిగేషన్ అనవసరమైన ఎలిగేషన్, తప్పది.
హ్మ్. సో, ఈ మేనిఫెస్టోల విషయానికి వస్తే, సో, లాస్ట్ టైమ్ కంటే ఎక్కువ జనాలు గూడా ఏదో చేస్తారు, మాకు గూడా ఇంకేదో మార్పొస్తదని నమ్మి మరి కాంగ్రెస్‌కి పట్టం కట్టారు. సో, అలాంటి మార్పు మళ్ళీ ఈ మేనిఫెస్టో మీద గాని, ఆయన ఇచ్చిన హామీల మీద గాని నెరవేర్చగలరంటారా ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో?
అంటే నేను అనుకోవటం వరకు ఏంటంటే పెద్దగా మేనిఫెస్టోని నమ్మి ఓట్లు వేశారని నేను నమ్మను.
హ్మ్. కానీ ప్రజలు ఈ ప్రభుత్వం ఏమిస్తది?
కేవలం కేసీఆర్ కేసీఆర్ గారి మీద ఉన్న ద్వేషము, లేకపోతే ఒక రకమైన నిరంకుశ పాలన అనే ఫీలింగ్ వచ్చినట్టుంది ప్రజలకి.
హ్మ్.
అంటే ఈ కాంగ్రెస్ గెలుస్తుంది ముందు బీజేపీ గెలుస్తుంది అన్నప్పటి నుంచే ఉంది.
ఓకే.
బీజేపీయే ప్రభుత్వం ఫామ్ చేస్తుంది అన్నారు వన్ ఇయర్ బ్యాక్. ఈ బీజేపీ బీఆర్ఎస్ పోతుంది, బీజేపీ ఫామ్ చేస్తుంది అన్న లెవెల్లో చెప్పారు. బీజేపీ నుంచి మళ్ళీ బీ కాంగ్రెస్కి వచ్చింది, కాంగ్రెస్ ఫామ్ చేసింది.
హ్మ్.
అంటే ప్రజల్లో ఒక రకమైన నిరసన భావం వచ్చింది బీఆర్ఎస్ పట్ల. సో ఈ వీళ్ళు చేసే చేస్తారా చేయరా, వీళ్ళు చెప్పింది నిజమా కాదా, వీళ్ళు చెప్పింది ఎప్పుడు కర్ణాటక గెలిచినాక వీళ్ళకి ధైర్యం వచ్చింది చెప్తానికి.
హ్మ్.
సో అప్పుడు దాకా వీళ్ళే మాట్లాడాల. సో ఇప్పుడు ఏంటంటే నేను అనేది వీళ్ళు చేసే సరిగ్గా చేస్తే చాలు, వీళ్ళు కొట్టుకోకుండా తిట్టుకోకుండా వీళ్ళు మళ్ళీ పార్టీలు మార్చకుండా అన్నీ చేసుకుంటే డెఫినెట్గా వీళ్ళు ఆటోమేటిక్గా ఏదో ఒక ప్రోగ్రెస్ చేయాలి కదా, చేస్తారు, చే జరగవచ్చు. బట్ వీళ్ళు పిచ్చి పనులు చేశారనుకోండి మళ్ళీ బీఆర్ఎస్ ఉంటుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తారు. వాళ్ళకు ఉన్నారు ఓ పది మంది జంప్ చేస్తే ఎంతసేపు అయిపోతుంది, ఈజీ.
హ్మ్. హ్మ్.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.